అండి, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి ట్రెండింగ్లో ఉన్నటువంటి బ్లౌజ్ కటింగ్ అండి. ఇది వచ్చేసి మనకు షోల్డర్ వచ్చేసి చాలా చిన్నగా ఉంటుందన్నమాట. సో చూడండి, షోల్డర్ వచ్చేసి ఎంత చిన్నగా ఉందో. ఇలా షోల్డర్ చిన్నగా ఉన్నప్పుడు నెక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, అలాగే బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేసి అయితే మీకు ఒక డౌట్ అయితే ఉంటుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. సో వారి కోసం అయితే ఈ డౌట్ అయితే క్లియర్ అయితే చేస్తూ ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ కటింగ్ అయితే చూసేద్దాము. ఇక్కడ చూడండి, ఆల్తీ బ్లౌజ్లో నేను చెప్పే పద్ధతి చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే, ఆల్రెడీ నేర్చుకుంటూ బ్లౌజ్ కుట్టే వాళ్ళైనా సరే ఒక్కసారి ఈ కటింగ్ పద్ధతి అయితే మీరు అనుసరించండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. సో ఎన్నేళ్ళ నుంచో నేను వాడుతున్నాను అనమాట ఇదే కటింగే. నాకు నేను నేర్చుకున్నప్పటి నుంచి ఈ కటింగే ఉంది. నాకు ఎక్కడ కానీ ఎటువంటి రిపేర్ కానీ రావు బ్లౌజెస్. అలాగే ఎక్కడే కానీ లూజ్ కానీ టైట్ కానీ అట్లా ప్రాబ్లమ్స్ అంటే ఏమీ రావండి. సో పర్ఫెక్ట్ ఫిట్టింగ్స్ అయితే నేను చూపిస్తున్నాను. ఒకసారి నా ఛానల్ అయితే వీడియోస్ అయితే చూడండి, మీకు అప్పుడు నచ్చితేనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి చాలా చిన్న షోల్డర్ బ్లౌజ్ అండి. ఇది ఈ విధంగా చాలా చిన్న షోల్డరు. సో ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇలా షోల్డర్ చిన్న వచ్చిన బ్లౌజ్ కటింగ్ అండి ఇది. సో అలాగే నెక్ కూడా చాలా డీప్ నెక్ అనమాట. డీప్ నెక్ ప్లస్ వచ్చేసి బ్రాడ్ ఉంటుంది, బాగా వెడల్పుగా అయితే బ్లౌజ్ అయితే తొడుగుతారు. సో వీరి బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ ఇట్లా డబుల్ ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇట్లా మడత అయితే పేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను రెండు లైనింగ్లు అయితే తీసుకున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి కింద ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నట్లయితే దీన్ని అయితే ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకొని ఈ ఎక్కువ తక్కువ అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా మీకు కటింగ్ అయితే చూపిస్తాను చూడండి. ఆల్తీ బ్లౌజ్ పెడతాను, ప్లస్ మళ్ళీ టేప్ కూడా మీకు అర్థమయ్యేలాగా టేప్తో కూడా చూపిస్తాను అనమాట. సో చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనమాట. ఆల్తీ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఇది వెనకల భాగం. ఈ వెనకల భాగము ఇక్కడ సైడ్ కుట్ల కోసం 2 ఇంచుల ఎగస్ట్రా క్లాత్ అనేది వదిలించింటారు. సో కొంతమంది క్లాత్లకు ఇది తక్కువ ఉంటుంది, కొంతమంది క్లాత్లకు ఎక్కువ ఉంటుంది. సో ఇది ఎంతన్నా రానివ్వండి, దీన్ని బట్టేసి మనము కొలత అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఆల్తీ బ్లౌజే మనకు మెజర్మెంట్కి ఇచ్చారనమాట. ఆల్తీ బ్లౌజ్కి ఇచ్చినప్పుడు మనం ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా కుట్టేది ఉంటుంది. సో అందుకోసం ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే మనం కొలతలు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం మనము ఈ సైడ్ కుట్లతో సహా కలుపుకొని, అంటే మన సైడ్ కోసం క్లాత్ అనేది ఎగస్ట్రా వదిలింటారు కదా, దీ క్లాత్తో సహా కలుపుకొని మనం మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ దాకా అయితే వచ్చింది. సో ఇక్కడ దాకా వచ్చిందనమాట. దీనికి ఎంతన్నా రానివ్వండి, ఇది వచ్చేసి దీనికి మనం ఒక్క 1 ఇంచ్ అనేది ఖచ్చితంగా కలుపుకోవాలన్నమాట. ఒక్క 1 ఇంచ్ అనేది కంపల్సరీగా కలుపుకుంటే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. సో ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్కి వచ్చేసి మనము ఒక 1 ఇంచ్ అనేది కలుపుతున్నాను. చూడండి, మొత్తం వచ్చేసి నేను 11.5 ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేసాను అనమాట. ఒక 1 ఇంచ్ అనేది కలిపాను. సో 11.5 దగ్గర మార్కులు చేసాము. ఈ 11.5 అనేది గుర్తు అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ 11.5తోనే మనము జాకెట్ మొత్తము కటింగ్ అనేది ఉంటుంది. సో నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నాను, ఈ లూజ్తోనే జాకెట్ అనేది కటింగ్ వస్తుంది, ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుందని చెప్తూనే ఉన్నాను. ఒకసారి మీరు ట్రై చేసి నా కామెంట్ అయితే చేయండి. సో ఇక్కడ వచ్చేసి మనము జాకెట్ ఆల్తి బ్లౌజ్లో జాకెట్ పొడవు అనేది కొలుచుకోవాలి. ఈ పొడవు వచ్చేసి మనకు ఆల్తి జాకెట్ పైన భుజం పైన ఉంటుంది కదా కుట్టు, అక్కడ కానించి కింద నడుము టక్స్ ఉంటుంది. ఈ టక్స్ వరకు ఇలా టేప్ తోటి కొలిచి చూసుకోవాలన్నమాట. ఎంత వచ్చింది? 14.5 వచ్చింది. ఇదే 14.5కు కింద అర్ధ ఇంచు షోల్డర్ మీద కుట్ల కోసం అర్ధ ఇంచు కలుపుకొని మొత్తము 15.5 అంటే ఒక ఇంచు అనేది కలుపుకోవాలన్నమాట. 14.5కు ఒక ఇంచు అనేది కలుపుకుంటే 15.5 దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది పొడవు అనమాట. ఈ లూజ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాము. ఎందుకంటే మనకు లైన్స్ అనేవి తప్పు పోకుండా ఉండటం కోసం, ఎక్కువ తక్కువ లేకుండా ఉండటం కోసము ఒక పొడవు దగ్గర ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నడుము లూజ్ ఎంత తీసుకున్నాం? 11.5 తీసుకున్నాం. ఇదే 11.5ను ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసుకున్నాము. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ లైన్ అనేది ఈ బాక్స్ షేప్లో అనేది మనకు బ్యాక్ పార్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఓకేనా. ఇప్పుడు వచ్చేసి 11.5లో సగం ఎంతైతే వస్తుందో, నడుము లూజ్ ఎంత తీసుకున్నామని 11.5 తీసుకున్నాం కదా, ఈ 11.5లో సగం ఎంతైతే వస్తుందో 11.5లో సగము చూడండి. 11.5ను ఇట్లా టేప్ తోటి ఇట్లా సగం చేసేసుకుంటే 6కు 2 గీతలు తక్కువ అనేది వచ్చిందనమాట. ఈ 6కు 2 గీతలు తక్కువ అనేది మనం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి షోల్డర్ కోసం. ఇదే మన సంఖ కోసం కూడా తీసుకుంటాం అనమాట. షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో సంఖ కోసం కూడా అంతే తీసుకోవాలి. అప్పుడే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా. సో ఇది వచ్చేసి నేను 6కు 2 గీతలు తక్కువ తీసుకున్నాను. ఇక్కడ సంఖ రౌండ్ కోసం కూడా 6కు 2 గీతలు అనేది తక్కువనే తీసుకున్నాను అనమాట. ఓకేనా. ఇక్కడ సగం నడు సగం ఎంతైతే వస్తుందో దాంతోనే ఈ షోల్డర్ ఆధారపడి ఉంటుంది, సంఖ డౌన్ కూడా ఆధారపడి ఉంటుంది. మనకు క్రాస్గా పోకుండా ఒక లైన్ అనేది ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసుకుందాం పర్ఫెక్ట్గా. 6కు 2 గీతలు తక్కువ దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేశాను. సో చూడండి, ఈ విధంగా మార్కింగ్ అయితే ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ మనకు ఎల్ షేప్ కానొస్తుంది కదా, ఇట్లా ఇక్కడ ఈ బాక్స్ షేప్లో మనము ఈ సెంటర్ దగ్గర ఒక 1 ఇంచు మాత్రమే మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. లావు ఉన్నారు కదా అనేసి 1.5 అట్లా తీసుకోకండి, ఓన్లీ 1 ఇంచు మాత్రమే తీసుకోండి. అప్పుడు మనం ఆల్రెడీ మనం ఈ నడుములు ప్రకారంగా మనం తీసుకుంటున్నాం కాబట్టి నేను చెప్పే పద్ధతి అయితే మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఓకేనా. ఇక్కడ 1 ఇంచు దగ్గర <clears throat> ఇట్లా రౌండ్ షేప్ అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ నేను చెప్పాను కదా, వీళ్ళ బ్లౌజ్ వచ్చేసి చాలా చిన్న షోల్డర్ అని చెప్పాను కదా. ఈ షోల్డర్ అనేది ఎంత ఉందో ఒకసారి చూసుకోండి కావాలంటే. సో చూడండి, 1.6 ఉందన్నమాట. అంటే 1.5కు ఒక గీత ఎక్కువ ఉంది అంతే, ఇంతే రావాలన్నమాట. మనం కుట్టేసరికి కూడా షోల్డర్ అనేది ఇంతే రావాలి. ఇక్కడ అర్ధ ఇంచు పావు ఇంచు కుట్ల కోసం తీసుకోవాలి. ఈ 1.6 మొత్తం ఇక్కడ మార్కింగ్ అని చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి కుట్ల కోసం నేను తీసుకోవాలి. మొత్తం ఇది వచ్చేసి షోల్డర్ ఎంత వచ్చింది వీళ్ళకు కుట్లతో సహా కలుపుకుంటే మనకు 2.5 మాత్రమే వచ్చిందనమాట. ఈ బ్రాడ్ ఎంతైనా రానివ్వండి, ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ చిన్న షోల్డర్ తొడిగే వాళ్ళకి కంపల్సరీగా వీళ్ళు నెక్ అయితే బ్రాడ్గా తొడిగే వాళ్ళే ఉంటారు, మ్యాక్సిమం బ్రాడ్గా తొడిగే వాళ్ళే ఉంటారు అనమాట ఈ నెక్ కటింగ్ వాళ్ళు. సో ఆల్రెడీ మీకు చూపిస్తా చూడండి ఆల్తీ బ్లౌజ్. ఒకసారి ఆల్తీ బ్లౌజ్ చూడండి ఎంత బ్రాడ్ ఉందో, నెక్ చాలా డీప్గా, అమ్మాయి వచ్చేసి నార్మల్ సైజుగానే ఉంటుందన్నమాట. సో చూడండి ఎంత బ్రాడ్గా ఉందన్నమాట నెక్. సో ఇట్లాంటి బ్లౌజులకు ఇట్లానే కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. కొన్ని కొన్ని బ్లౌజులకు కొన్ని కొన్ని విధంగా ఉంటుందన్నమాట కటింగ్. సో ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకు షోల్డర్ ఎంత వచ్చింది, అప్పుడు షోల్డర్ వచ్చేసి 3.1 గీత అనేది వచ్చిందనమాట. 3.1 గీత అనేది వచ్చింది. ఇది గుర్తుపెట్టుకోండి, ఇక్కడ 3.1 గీత, షోల్డర్ వచ్చేసి 3.1 గీత. ఇప్పుడు ఇక్కడ నడుము బిల్ట్ వేసుకుంటాం కదా, దానికోసం ఒక అర్ధ ఇంచ్ అనేది కింద మార్కింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు ఆల్తీ జాకెట్లో మనం నెక్ పొడవు ఎంత ఉండేది ఒకసారి ఈడ చెక్ చేసుకోవాలన్నమాట. ఆల్తీ బ్లౌజ్ తీసేసుకొని ఇక్కడ బ్యాక్ సైడ్ అనేది ఇది కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టి చూసుకోవాలి. ఎంత వచ్చింది, 3.5 వచ్చింది. ఇదే 3.5ను ఇక్కడ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. 3.5 ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. పావించు కుట్ల కోసం అనేది పైన మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ ఎంత తీసుకున్నాం మనం, 3.1 వచ్చింది కదా, దీనికి ఒక 2 గీతలనే ఎక్కువ కలుపుకోవాలి. 2 గీతలనే ఖచ్చితంగా కలుపుకోవాలి. అప్పుడు వచ్చేసి మనకు 3.5కు ఒక గీత తక్కువ అనేది వచ్చిందనమాట. సో దీని ప్రకారంగా ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకున్నాము మార్కింగ్. సో ఇక్కడ వచ్చేసి నెక్ ఇక్కడ రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, లేదంటే ఏ నెక్ కావాలన్నా స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ నెక్, స్టార్ నెక్ కావాలంటే స్టార్ నెక్. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారంగా కట్ చేసుకున్నాము. ఇక్కడ నెక్ మాత్రం కట్ చేయకండి. మన నెక్ అనేది కుట్టేటప్పుడు ఏమన్నా డిజైన్స్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు అనమాట. సో అందుకోసం వచ్చేసి నేను ఇప్పుడు నెక్ అయితే కట్ చేయట్లేదు. ఓన్లీ ఇక్కడ పైనుంచి అయితే ఇట్లా నెక్ పైనుంచి అయితే ఇట్లా కట్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసుకున్నాము. ఇక మిగిలిన క్లాత్లో మనము హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ కింద వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇటు పైన వచ్చేసరికి హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ని మనం ఇంకొక మడతనే వేసుకున్నట్టయితే మనకు రెండు చేతులు అయితే వచ్చేస్తాయి. సో చూడండి ఇట్లా 4 మడతలు వచ్చేలాగా ఒక మడత అయితే వేసేసుకోవాలన్నమాట. అప్పుడు మనం ఇక్కడ ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నట్లయితే ఇక్కడ కట్ చేసుకోవాలి. సో చూడండి ఇక్కడ వచ్చేసి కంపల్సరీగా ఎక్కువ తక్కువలోనే ఉంటాయి. సో అవైతే ఖచ్చితంగా కట్ చేసుకోవాలి, లేదంటే మనకు చేతులు అనేవి క్రాస్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. అందుకోసము ఈ ఎక్కువ తక్కువలు అనేవి కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఎక్కువ తక్కువలు అనేవి కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకు ఆల్తీ బ్లౌజ్లో నేను వచ్చేసి ఇది నెక్ చేతులు వచ్చేసి తిరిగి చేస్తున్నాను అనమాట. ఎందుకంటే రెండు బ్లౌజులు కట్ చేస్తున్నాను కదా, ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇట్లా చేతులకి ఇట్లా ఫ్లవర్స్ అయితే వచ్చాయి ఒక బ్లౌజ్కి, ఇంకొక బ్లౌజ్కి వచ్చేసరికి ఇలా అంచు అయితే వచ్చిందనమాట. ఇట్లా అంచు అనేది వచ్చింది. సో నేను ఇవి వచ్చేసి చేతులు అనేది తిరిగి చేస్తున్నాను అనమాట. సో అందుకోసం వచ్చేసి ఒక అర్ధ ఇంచ్ అనేది కింద కుట్ల కోసం వదిలేసాను. తిరిగి చేసుకుంటున్నాం కాబట్టి పైపింగ్ అయినా కానీ అర్ధ ఇంచు వదులుకోవాలి. హెమ్మింగ్ చేయడం కోసం అయితే కనుక 1 ఇంచ్ అనేది తీసుకోవాలి. ఇది మనం గోటు వేసుకున్నా లేదంటే ఇట్లా తిరిగి చేసేసుకున్న అర్ధ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. అర్ధ ఇంచు లేదా పావు ఇంచు మనం కుట్టేదాన్ని బట్టి. సో ఇక్కడ వచ్చేసి హ్యాల్తీ బ్లౌజ్లో హ్యాండ్ ఎంతవరకు ఉందో అంతగా నేను ఇక్కడైతే మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి అర్ధ ఇంచు కుట్ల కోసం అయితే మార్కింగ్ అయితే చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఇది మొత్తం ఎంత అయితే వచ్చింది, హ్యాండ్స్ 5.5 వచ్చింది పొడవు. ఇదే 5.5ను మనము నడుములో ఎంత తీసుకున్నాం, మనం 11.5 తీసుకున్నాం కదా, 11.5లో ఒక 1 ఇంచ్ అనేది తగ్గించేసుకొని 10.5 దగ్గర ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకోండి. 10.5 దగ్గర మార్కింగ్ అయితే చేసాను అనమాట. ఒక 1 ఇంచ్ అనేది తగ్గించుకోవాలి నడుము లూజులో తగ్గించేసుకుని ఇప్పుడు మనం ఇది ఎంత వచ్చింది, 5.5 వచ్చింది కదా. 5.5లో ఒక 3కు 2 గీతలు తక్కువ, అంటే మనకి ఇక్కడ చిన్న చేయి కాబట్టి ఇది చిన్న చేయి వచ్చిందనమాట. చిన్న చేయిలో మనము చిన్న చేతులు ఇట్లా చిన్న చేతులు వచ్చినాయి అనుకోండి, చిన్న చేతులకు ఒక ట్రిక్ అనేది ఫాలో అవ్వాలి. చిన్న చేతులు వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా చేతులలో సగం ఇది పొడవు అయితే ఎంతైతే వస్తుందో దాంట్లో అప్పుడు సగం చేసుకోవాలి. ఇప్పుడు మనకు 5.5 వచ్చింది, 5.5లో సగము ఏ విధంగా టేప్ ఇలా కొలిచి చూసుకుంటే మనకు కరెక్ట్ మెజర్మెంట్ అనేది వస్తుంది. సో 3కు 2 గీతలు తక్కువ అయితే వచ్చాయన్నమాట. ఈ 3కు 2 గీతలని తక్కువ అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి ఇట్లా ఈ విధంగా. అప్పుడు మనకి ఇక్కడ ఈ చివర నుంచి మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ చివరి కా నుంచి ఇట్లా మన చేయి డౌన్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. ఓకేనా? ఈ చేయి డౌన్ కూడా ఇక్కడ దాకా చక్కగా ఉండాలి. ఇక్కడ నుంచి ఇట్లా క్రాస్ అనేది రావాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. సో ఓపెన్ చేయకముందుకే ఒక టక్స్ అనేది పెట్టుకోండి. సంకలోతు అనేది నేను కుట్టేటప్పుడు అయితే తీస్తాను అనమాట. లేదంటే మనం ఎప్పుడైనా కానీ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. కానీ నేను సంక పీసులు అనేది జాయింటింగ్ చేసిన తర్వాత సంకలోతు అనేది తీసేస్తాను. మనకు ఆల్రెడీ బ్లౌజ్కి సంక పీసులు అనేవి పడతాయన్నమాట, అందుకోసము. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ క్లాత్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం ఇక్కడ జాకెట్ పొడవు ఎంత తీసుకున్నాం, 14.5 తీసుకున్నాం కదా, 14.5లో ఒక 1 ఇంచ్ తగ్గించుకుంటే మనకు 13.5 రావాలి. కానీ ఇక్కడ వచ్చేసి మనకు క్లాత్ అనేది తక్కువ ఉంది. సో అందుకోసం ఇట్లా పెట్టుకోకూడదు. ఇట్లా పెట్టుకుంటే మన క్లాత్ అనేది తక్కువ వస్తుంది. సో అందుకోసం క్లాత్ వచ్చేసి నేను ఇట్లా ఇక్కడైతే ఇట్లా మడత అయితే వేసేసుకున్నాను అనమాట. ఇట్లా మనకు ఫోల్డింగ్ అనేది ఇట్లా పెట్టేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని యూజ్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చిన్న షోల్డర్ పెట్టుకున్నా కూడా భుజాలు అనేవి జారుతాయండి. ఇలా జారకుండా ఉండాలంటే నేను చెప్పే ట్రిక్స్ అనేవి మీరు ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తారనమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో, ఇది క్రాస్ కట్ బ్లౌజ్ అనమాట, క్రాస్గా పెట్టుకోవాలి. ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకు జాకెట్ బ్యాక్ పార్ట్ ఎంత వచ్చింది, మనకు 14.5 వచ్చింది కదా, 14.5లో ఒక 1 ఇంచ్ అనేది తగ్గించేసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇక్కడికైతే వచ్చిందనమాట, ఇక్కడ నుంచి ఇక్కడ దాకైతే ఉంది. సో ఇక్కడ మనం క్రాస్గా అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ నెక్ అనేది మనకి ఇక్కడ బ్యాక్ నెక్ ఉంది కదా, ఈ నెక్ అనేది ఇట్లా క్రాస్గా పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇట్లా క్రాస్గా అనేది పెట్టేసుకుంటే మనకు నెక్ అనేది పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ ప్రకారంగా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి.
చూడండి, ఇట్లా మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ తీయక ముందుకే ఇక్కడ మనం అర్ధ ఇంచు నడుం పట్టి కోసం జాయింటింగ్ చేసుకుంటాం కదా, అర్ధ ఇంచు అనేది మార్కింగ్ చేసుకుంటాము. ఇది తీసేసి 2 ఇంచులు దీనిపైన, అంటే మనం దీంతో కలుపుకుంటే 2.5 దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. అలాగే ఇక్కడ కూడా మనం నడుం పట్టి కోసం అర్ధ ఇంచు మార్కింగ్ చేసుకున్నాం కదా, దీంతో కలుపుకుంటే ఒక 4 ఇంచుల దగ్గర అయితే, దీంతో కలుపుకుంటే ఒక 4 ఇంచుల దగ్గరికి అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ దాకా వచ్చింది. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని తీసేద్దాము. తీసేసి ఇప్పుడు మనకు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఎంతైతే వచ్చింది, బ్యాక్ పార్ట్లో మనం పొడవు వచ్చేసి 14.5 తీసుకున్నాం. దాంట్లో ఒక 1 ఇంచ్ అనేది తగ్గించేసుకుని 13.5 అయితే ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్కి ఎవరి బ్లౌజ్కైనా సరే బ్యాక్ పార్ట్ ఎంతైతే వస్తుందో దాంట్లో ఒక 1 ఇంచ్ అనేది తగ్గించుకొని ఫ్రంట్ పార్ట్కు కుట్లతో సహా కలిపి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. మనం బ్యాక్ పార్ట్ ఇప్పుడు 14.5 అనుకోండి, 14.5 వచ్చింది కదా, దీంట్లో ఒక 1 ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. అంటే ఇప్పుడు మనకు 13.5 వస్తుంది. 13.5 వచ్చినప్పుడు ఈ 13.5లోనే మనం కుట్ల కోసం వస్తుంది, ఇక్కడ కుట్ల కోసం అనేది వస్తుంది అనమాట. ఇది ఒరిజినల్ వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్ ఒరిజినల్, ఇది ఫ్రంట్ పార్ట్ ఒరిజినల్ ప్లస్ కుట్లతో కలిపి వస్తుంది అనమాట ఇది. ఓకేనా? ఈ ట్రిక్ కూడా మీరు తెలుసుకుంటే మీరు పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే చేస్తారనమాట. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ నెక్ను ఇక్కడ ఎంతైతే తీసుకున్నాము, ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ 3.5కు ఒక గీత తక్కువనే తీసుకున్నాం అనమాట ఈ నెక్ కింద. సో అదే నెక్ ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. 3.5కు ఒక గీత తక్కువ దగ్గర ఒక లైన్ అయితే మార్కింగ్ చేసేసుకొని స్కేల్ తోటి స్ట్రైట్గా అయితే మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ కానుంచి షోల్డర్ మార్కింగ్ కానుంచి ఈ మార్కింగ్ వరకు అయితే ఒక లైన్ అయితే మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ కూడా మనం సంక డౌన్ తీసుకోవటం కోసము ఒక బాక్స్ షేప్లో మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ మనం సంక లోతు అనేది తీసుకుంటాము. ఇక్కడ సంక లోతు అనేది చూడండి ఒక అర్ధ ఇంచు మీద ఇట్లా సంక లోతు ఓన్లీ బాక్స్ షేప్లో ఉన్న మాత్రమే తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ నెక్ ఎంత తీసుకోవాలంటే, ఇప్పుడు మనం బ్యాక్ నెక్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత తీసుకోవాలంటే ఆల్తీ బ్లౌజ్ మనకు చాలా బ్రాడ్ నెక్ ఉంది కదా, సో అందుకోసం భుజాలు జారకుండా ఉండాలంటే ఈ ట్రిక్ అనేది మీరు ఫాలో అవ్వాలి. ఈ నడుము లూజ్ ఎంతైతే వస్తుందో దాంతోనే జాకెట్ మొత్తం ఆధారపడి ఉంటుందన్నమాట. సో నడుము లూజ్ మనకి ఎంతైతే వచ్చింది, 11.5 వచ్చింది. 11.5తో మనం షోల్డర్ తీసుకున్నాము, సంఖ కోసం తీసుకున్నాము. అలాగే మనం ఫ్రంట్ నెక్ కోసం కూడా అంతే తీసుకోవాలన్నమాట. అప్పుడు మనకు అసలు జాకెట్ భుజాలు జారే ప్రసక్తి అనేది ఉండదు. ఇప్పుడు మన 11.5లో సగము 6కు 2 గీతలు తక్కువ. సో ఇక్కడికైతే నేను మార్కింగ్ అయితే చేశాను. ఇక్కడ రౌండ్ షేప్ అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసేసాను అనమాట. సో ఈ విధంగా మనము బ్లౌజ్ అయితే ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కటింగ్ అయితే చేసుకోవటం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను కటింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ నెక్ దగ్గర నుంచి కటింగ్ అయితే చేస్తున్నాను.
ఈ గీత కాదండి, ఇది మన సంకలోత్ కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ గీత అనేది కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఒక ట్రిక్ అనేది చెప్తాను. అస్సలు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. అంటే భుజాల దగ్గర ఫ్రంట్ లూజ్ రావటం అట్లా జరుగుతూ ఉంటాయి కదా కొన్ని జాకెట్లకు, అట్లాంటి టెక్నిక్స్ అన్నీ మీరు తెలుసుకుంటే మీకు అట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏమి రావు. సో ఇక్కడ వారకు ఉంటుంది కదా, ఇక్కడ మన ఫ్రంట్ నెక్ వారకు, ఈ వారకు వచ్చేసి ఒక పావు ఇంచు వేని ఇట్లా క్రాస్ కట్ చేసుకున్నాం అనుకోండి, అట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండదు. ఫ్రంట్ నెక్ లూజ్ రావటం అట్లాంటి ప్రాబ్లమ్స్ అంటే ఏమి ఉండవండి. సో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాము, బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాము. ఇది వచ్చేసి మిగిలిన దాంట్లో క్రాస్ పట్టి కోసం వాడుకుంటున్నాము. క్రాస్ పట్టి వచ్చేసి మనం నడుము లూజ్ ఎంతైతే ఉంటుందో అంతేవేనైతే ఈ క్రాస్ పట్టి అయితే కట్ చేసుకోవాలి. ఓకేనా, నేను ఇప్పుడు వచ్చేసి లైనింగ్ అయితే కట్ చేశానండి. ఇప్పుడు ఒరిజినల్ పీస్ అనేది కట్ చేసుకున్నాము. ఒరిజినల్ పీస్ వచ్చేసి నేను ఈ బ్లౌజ్ ఫస్ట్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్కు హ్యాండ్స్కి అయితే డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇలా హ్యాండ్స్ డిజైన్ వచ్చినప్పుడు ఫస్ట్ అయితే హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. సో ఇది కూడా అంతే, మనం 4 మడతలు అనేది వేసేసుకోవాలి. మనం లైనింగ్ ఏ విధంగా కట్ చేసుకుంటామో యాజ్ it is అదే విధంగానే కట్ చేసుకోవాలి. ఏమంటే కొంచెం చుట్టూరు హ్యాండ్ చుట్టూరు కానీ, మన బ్యాక్ పార్ట్ చుట్టూరు కానీ, ఫ్రంట్ పార్ట్ చుట్టూరు కానీ, క్రాస్ పార్ట్ చుట్టూరు కానీ అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసుకొని ఇలా కటింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్ అయితే తీసేసుకున్నాము. హ్యాండ్ తీసేసుకొని ఇక్కడ కటింగ్ అయితే చేసుకున్నాము. హ్యాండ్ వచ్చేసి నేను తిరిగి వేస్తున్నాను అనమాట. ఓకేనా, ఒకవేళ చూసుకొని మనకి ఏమైనా సంక పీసులు పడకుండా ఈ పూలు అనేది రెండు చేతులకు వస్తుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని కూడా ఈ విధంగా కూడా కటింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాలన్నమాట ఫస్ట్.